తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి అదేశాలమేరకు అమ్మపేరుతో ఒక మొక్క పేరిట మహిళా మోర్చా ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని మెదక్ జిల్లాలో చేపట్టారు. ఈ మేరకు మెదక్ పట్టణంలోని రచ్చబండ ద్వారా నిర్వహించిన కార్యక్రమంలో మోడీ పదకొండు సంవత్సరాల పాలనలో దేశ పురోగతి, అభివృద్ధి ఎలా జరుగుతున్నది అనే విషయం గురించి తెలియజేస్తూ తులసి మొక్కలను, పండ్ల మొక్కలను మరియు పూల మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఇరవై ఏడో వార్డులో మహిళా మోర్చా సభ్యులు, మహిళా మోర్చా మాజీ జిల్లా అధ్యక్షురాలు బెండా వీణ, మహిళా మోర్చా జిల్లా జనరల్ సెక్రటరీ సంగీత, నిర్మల, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు ప్రవళిక మరియు పట్టణ అధ్యక్షులు నాయని ప్రసాద్ తదితరులు పాల్గొని మొక్కలను పంపిణీ చేశారు.
ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఒక్కరికని ఇల్లు ఎంతమందికి వచ్చింది? నలుగురికి రావచ్చు.
మాకు రానే లేదు, మాకైతే మొత్తమే లేదు, రానే లేదు.
లేదు, వాళ్ళకి నచ్చిందా?
మా పేరే లేదు లీస్టులో, మొత్తమే పెట్టినా లేదు.
అట్లా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పార్టీకి తిరిగినోనికి గాల గిలకి తీసుకుంటారు.
మూడు సార్లు పెట్టినాం ఇంకా మేము. ప్రవళిక
మేము అట్లుండదు. ఇల్లు లేదు అని అన్ని ఆధార్ కార్డులో మాకు ఎంట్రీ చేస్తూ చూపిస్తుంది. వీళ్ళకి ఇల్లు ఉందా?
అరవై గజాలు ఉంటేనే ఇస్తారట, అది కూడా మళ్ళా.
నలభై గజాలు ఉండాలి.
అదే ఈ విడత నీకు పోయిన విడత రాలేదు అప్పుడు ఇందిరమ్మ పథకం కింద.
ఆ.
ఆ రూమ్ ఎక్కడ
పోతన కూడా రాలేదు మాకు.
ఆ జమానా జమానాదైనా వచ్చింది కదా.
జమానా జమానా తెచ్చిపెట్టమ్మా. ఇప్పటి సంగతి చెప్తున్నా.
ఇప్పటిది ఇప్పటిది
జమానాలో ఇచ్చింది. ఇగో జమానాలో ఇందిరమ్మ చేసేది చేసింది. ఆ అప్పుడు ఆమె చేసేది, అప్పుడు ఆమె ఈ కాలనీ కట్టించింది. ఆ ఆమె కాదంటలేము.
అట్లా కట్టేసి ఇప్పుడు మంచి సంతోషపడతాం.
ఆ జమా ఆమె చేసింది.
అట్లా లేదు, ఇట్లా లేదు.
ఇప్పుడు ఈ సోనియా గాంధీ జమానాలో ఏమైనా చేసింది? సోనియా గాంధీ ఆమె కోడలే కదా, ఆమె ఏమైనా చేసిందా? అదే అంటున్నా.
ఆ,
వాళ్ళు ఉన్నప్పుడు చేసిరు పెద్ద మనుషులు, ఆ జమానాలో వాళ్ళు చేసిరు.
కదా.
కానీ ఇప్పుడు ఉన్నోళ్ళు చేస్తలేరు. కాబట్టి ఇప్పుడు మనం మోడీ అంటే ఎందుకు గుర్తు పెట్టుకుంటున్నాం? ప్రతి దానికి అన్నిటికీ మనం ముందొచ్చి చేస్తున్నామని గుర్తు పెట్టుకుంటున్నాం.
మోడే ప్రతి ఒక్క పనికి కారణం మోడీ. మోడీ ద్వారా ఇవన్నీ అవుతుంది.
ఇప్పుడు ఇంతకుముందు మోడీ అంటే వాళ్ళకి తెలుసా ఒక పదేళ్ల క్రితం? మరి ఇప్పుడు మనకు ప్రధాని అయితే అయినా ప్రతి ఒక్కరికి తెలిసింది కదా. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇంకా పదేళ్ళు కూడా మోడీ ఉంటాడు, బీజేపీ ఉంటుంది సెంట్రల్లో.
ఉండాలి ఉండాలి.
ఎందుకు ఉంటుంది అంటే కూడా ఇవాళ ప్రతి దేశాలలో యుద్ధాలు అవుతున్నాయి.
మోడీ ఉంటేనే డెవలప్ అవుతుంది ఈ రాష్ట్రం.
మన దగ్గర యుద్ధము.